ఈ భూమి మీద ఏర్పడిన ముప్పై మూడవ పదార్థం మనకి ఆర్సెనిక్ అండి. ఆర్సెనిక్ అనేది ఒక విష పదార్థము. ఇది చాలా విష లక్షణాలను కలిగి ఉంటుంది. మనకి ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా లభించే ఒక విష పదార్థం ఏంటంటే అది ఆర్సెనికేనండి. సో దీనికి ఉన్న విష లక్షణాలను ఆధారంగా చేసుకొని దీన్ని మనము కొన్నింట్లో యూజ్ చేసుకుంటూ యూజ్ చేస్తూ ఉంటాము. అది ఎలాగంటే పంట పొలాల్లో పురుగు మందుల నా నాశనం చేయడానికి దీంతో తయారు చేసిన పదార్థాలను యూజ్ చేస్తారు. ఇంకా కీటకనాశినిగా, ఇంకా క్రిమి సంహారకంగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ ముఖ్యంగా దీన్ని రైతులు ఎక్కడ యూజ్ చేస్తారంటే కలుపు మందుల నివారణలో, అంటే కలుపు మందులు ఉంటాయి కదా, సో దాన్ని దీ ఆర్సెనిక్తోనే తయారు చేస్తూ ఉంటారు. ఇంకా కలపను చెదల నుంచి రక్షించడానికి ఆర్సెనిక్తో తయారు చేసిన పదార్థాలను యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా వైద్యపరంగా ఒక రకమైన లుకేమియాని నయం చేయడానికి ఆర్సెనిక్తో తయారు చేసిన మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఇన్ని రకాలుగా మనకు ఆర్సెనిక్ అనేది యూజ్ అవుతుంటుంది. కాకపోతే ఆర్సెనిక్ ఆర్సెనిక్ మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల లేదా ఆర్సెనిక్కి ఎక్కువ గురి కావడం వల్ల మనము అనేక రకాల క్యాన్సర్ క్యాన్సర్ల బారిన పడే అవకాశం అనేది ఉంటుంది.